మా గురుదేవులైనట్టి శ్రీ శ్రీ చిదంబర రాజయోగ స్వాముల వారికి నా యొక్క సాష్టాంగ నమస్కారం చేయుచు, అలాగే ఈ సభకి అధ్యక్షత వహించిన అధ్యక్షుల వారికి, ఈ వేదిక అలంకరించిన మాతాజీ వారికి మరియు పెద్దలకి, ఈ సభకి విచ్చేసిన మహాత్ములందరికీ కూడా నా యొక్క నమస్కారములు. శాస్త్రదృష్టం, గురువుల వాక్యం, ఆత్మనిశ్చయం, సంశయ నివృత్తి అనేవి ప్రధానంగా నాలుగు విధాలు. శాస్త్రం ఏం చెప్తున్నది అంటే, ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరంలో ప్రవేశిస్తుంది అని శాస్త్రం చెప్పినది. అది గురువుల ద్వారా విచారణ చేసినప్పుడు మనకు అర్థమవుతుంది. అలాగే ఆత్మ శాశ్వతమైనది అని కూడా చెప్పుచున్నది. అయితే సిద్ధాంతం ప్రకారం ఆత్మన్నా ఎరుకన్నా ఒకటే, కానీ ఇక్కడ భావానికి వచ్చేటప్పటికి చెప్పేటప్పటికి అతీతమైన భావాన్ని చెప్పారు మహాత్ములు దాంట్లో. ఇక్కడ ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరంలో ఎలా ప్రవేశిస్తుంది అంటే, వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాణి కృష్ణోతి నరోపరాణి తదా శారీరాణి విహాయ జీర్ణాం నన్యాని సంయాతి నవాని దేహి దేహినోస్మిన్ యదా దేహి కౌమారం యౌవనం జరాం తదా దేహాంతర ప్రాప్తి ధీరస్త్రస్త్రా నముహ్యతి. మొదటి శ్లోకం యొక్క భావం ఏమిటంటే, మనము వస్త్రాన్ని తీసుకొని
సౌండ్ రాదు.
పాత వస్త్రముని వదిలేసి మరలా నూతన వస్త్రాన్ని ధరించినట్లు అని చెప్పబడుతున్నది. అయితే ఇవన్నీ మనకు తెలిసిన ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం. రెండోది, జీవుడికి బాల్యము, యవ్వనము, కౌమార్యము, వార్ధక్య అనే అవస్థలు నాలుగు ఉన్నాయని చెప్పి చెప్తున్నాయి. ఈ విధంగా ఆత్మ ఒక శరీరాన్ని వదులుతుంది, మరొక శరీరంలో ప్రవేశిస్తుందని చెప్పి చెప్పబడుతుంది. అయితే ఇది కూడా ప్రత్యక్షమైన విషయమే. దీన్ని లోతుగా విచారణ చేస్తే మానవునికి 4 శరీరాలు ఉన్నాయి. మానవునికి, బాబు మీరు పక్కన మాట్లాడద్దు దయచేసి. క్రిమికీటకాదులకి, జంతువులకి, మృగాలకి 3 శరీరాలు మాత్రమే ఉన్నవి. అయితే ఇక్కడ ఆత్మ ఒక శరీరాన్ని ఎలా వదులుతున్నది? అలా వదిలిన వాళ్ళు ఎవరన్నా మనకు వచ్చి చెప్పారా? అది చనిపోయిన తర్వాత జరుగుతుంది ప్రక్రియ, బ్రతికుండగా జరుగుతుందా అనేది విచారణ చేయాల్సి వస్తుంది. శబ్దం వస్తుంది. ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాం? మానవుడికి 4 శరీరాలు ఉన్నవి. జంతువులకి, మృగాలకి, క్రిమికీటకాదులకి 3 శరీరాలు మాత్రమే ఉన్నవి. ఎందుకు? అవి కూడా మనలాంటి ప్రాణులే కదా. వాటికి ఎందుకు 3 శరీరాలు ఉన్నాయి, మనకెందుకు 4 శరీరాలు ఉన్నాయని విచారణ చేస్తే వాటికి విచక్షణా జ్ఞానం లేదు. తల్లి ఎవరో ఎవరి స్థితికి వచ్చిన తర్వాత జంతువులకు కానీ, మృగాలకు కానీ, పక్షులకు కానీ తల్లి ఎవరో అక్క ఎవరో తెలియదు. ఒక్క మానవుడికి విచక్షణా జ్ఞానం ఉన్నది. తల్లి అంటే నా తల్లి అని చెప్తాడు, అక్క అంటే నా తోబుట్టు అంటాడు. ఇలాంటి విచక్షణా జ్ఞానం ఒక మానవుడికి ఉంది తప్ప తక్కిన జీవరాశులు లేవు. కాబట్టి వీడికి 4 శరీరాలు, వివేకమనే శరీరం ఒకటి ఉన్నది. అయితే ఈ ఆత్మ ఒక శరీరాన్ని ఎలా వదులుతున్నది అంటే, 4 శరీరాలు చెప్పుకున్నాం కదా, చనిపోయిన తర్వాత వచ్చి చెప్పిన వాడు ఎవడూ లేడు చరిత్రలో. శరీరాన్ని వదిలి మట్టి అయిపోయిన తర్వాత గాలి గాలి కలిసే గగనంబు గగనంబు, మన్ను మన్ను కలిసే మంట మంట, నీరు నీట కలిసే నిలయం బయ్యుండ ఇస్మదాభిరామ వినురవేమ. అక్కడికి పోయిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి చెప్పిన శాస్త్రాలు నాకైతే తెలియవు, మీకేమని తెలిసేమో నాకు తెలియదు. అయితే ఇక్కడ 4 శరీరాలు ఉన్నాయి. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరము. ఇక్కడ మార్పు చెందుతుంది ఆత్మ. స్థూల శరీరంలో ఉన్నప్పుడు ఈ ఆత్మ ఎలా ఉన్నది? స్థూల శరీరం అంటే ఏమిటి? జ్ఞానేంద్రియ లేదు, కర్మేంద్రియ లేదు, అంతరేంద్రియ లేదు, శబ్దాది లేదు, ప్రాణాది లేదు. దీన్ని స్థూల శరీరం అన్నారు. ఈ స్థూల శరీరంలో ఉన్నప్పుడు ఈ ఆత్మ ఎలా ఉన్నదంటే జీవాత్మగా ఉన్నది. అలాగే ఈ ఆత్మ అక్కడ నుంచి మార్పు విచారణ చేసిన తర్వాత సూక్ష్మ శరీరానికి వచ్చినది. సూక్ష్మ శరీరంలో ఎలా ఉన్నది? సూత్రాత్మగా ఉన్నది ఈ ఆత్మ. సూక్ష్మ శరీరం అంటే ఏమిటి? ప్రాణాలు లేదు, జ్ఞానేంద్రియాలు లేదు, కర్మేంద్రియాలు లేదు, మనసు బుద్ధి 17 తత్వాలతో సూక్ష్మ శరీరం ఉన్నది. ఇక్కడ సూత్రాత్మగా ఉన్నది. మహాకారణ శరీరంలో, కారణ శరీరంలోకి వచ్చినప్పుడు ఈ ఆత్మ నేను అంటున్నది.
ప్రత్యేగాత్మగా ఉన్నది. అక్కడ మనం కూడా అంటున్నాం, నేను చేస్తాను, నేను ఉంటాను అంటే ఈ నేను అనేది మనతోనే ప్రారంభమైనదా లేక క్రితంలో కూడా ఉన్నదా అంటే అన్ని యుగాల్లో అందరిలో ఈ నేను ఉన్నది. ఎందుకంటే కృతయుగం తీసుకున్నా కృతయుగంలో ఈ నేను ఉన్నది, త్రేతాయుగంలో కూడా ఈ నేను ఉన్నది, ద్వాపారంలో కూడా నేనున్నది, కలియుగంలో కూడా ఈ నేను ఉన్నది, అందరిలో ఈ నేను ఉన్నది. ఈ నేను ఎక్కడ ఉన్నదంటే స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరంలో ఉన్నది. ఈ మహాకారణ శరీరంలో ఈ ఆత్మ కేవలాత్మగా ఉన్నది. ఉన్నది ఒకటే వస్తువు. ఇన్ని విధాలుగా పరిణామక్రమం చెందింది ఇక్కడ. ఎందుకంటే మార్పు విచారణ ద్వారా మార్పు చెందింది, విచారణ చేయకుండా మార్పు చెందలేదు. ఎట్లా మీరు చెప్పేది నిజమేనా అనొచ్చు. పాలలో వెలుగున్నదా? పాలలో ఒత్తి వేస్తే వెలుగుతుందా? చెప్పండి ఎవరైనా. వెలిగిద్దా? వెలగదు. న్యాయాలు కొన్ని విధాలు మనకి పెద్దలు చెప్పి ఉన్నారు. దధీశ్వర న్యాయము, తిలతండుల న్యాయము. తిలతండుల న్యాయం అనేది నేను రాశాను, మరి ఒక న్యాయం ఉందని. మార్జాల కిషోర్ న్యాయము, మర్కట కిషోర్ న్యాయము, దధీశ్వర న్యాయము, తిలతండుల న్యాయం అనేవి కొన్ని న్యాయాలు. దధీశ్వర న్యాయం అంటే ఏమిటంటే పాలలో మనము ఒత్తి వేస్తే వెలగదు. అయితే ఎప్పుడు వెలుగుతుంది ఇది అంటే దానిని ఒక పాత్రలో పోసి మంట పెట్టాలి. మంట పెట్టినప్పుడు ఆ వేడికి తట్టుకుని ఆ పాత్రలో ఆ పాలు కదలకుండా ఉండాలి. సుఖదుఖాలనే విధానాన్ని అక్కడ తట్టుకొని ఉండగలిగినప్పుడు, విచారణ చేసినప్పుడు ఆ స్థితిని పొంది దానికి తర్వాత ఏం కావాలంటే తోడు కావాల్సి వచ్చింది. తోడు మళ్ళీ మనం మజ్జిగో లేక పెరుగో వేస్తాం. అవి వేసినప్పుడే తన స్వరూపం మారిపోతుంది, పాల యొక్క స్వరూపం లేకుండా పోతుంది. ఆ తోడే గురువు యొక్క మంత్రము. ఈ మంత్రాన్ని ఎవరైతే స్వీకరిస్తారో ఈ పరిణామక్రమం చెందుతుంది. అలా కానప్పుడు జీవాత్మజ్ఞానం ఉండి పరిణామక్రమం చెందలేడు. విచారణ తదుపరి విచారణ లేదు వాటికి. అయితే ఇక్కడ ఏమైంది, పాలలో మనం చేమిరి వేసిన తర్వాత మొదటి స్వరూపం పాల స్వరూపం పోయింది. తర్వాత ఏమి స్వరూపం వచ్చిందంటే పెరుగ్గా మారినది. పెరుగ్గా మారిన తర్వాత దానిని మనం చిలికిన తర్వాత ఏమొస్తుంది, దాంట్లో వెన్న వస్తుంది. ఈ వెన్న నీటిలో నుంచి వచ్చి ఆ నీటికి అంటకుండా ఉంటుంది.
అలా అంటకుండా పైన తేలుతుంది, కానీ మజ్జిగలోనే ఉంటుంది. వెన్న ఆ నీళ్ళలోనే ఉంటుంది, మజ్జిగ నీళ్ళలోనే ఉంటుంది, కానీ మధ్యలో మునగకుండా ఉంటుంది. నీవు నిన్ను నీవు విచారణ చేసేటప్పుడు అట్లా ఉంటావు. ఆ తర్వాత ఎట్లా ఉంటుంది? వెలుగు లేదనుకున్నాం కదా ఏదో పాలల్లో. ఆ తర్వాత దీన్ని మళ్ళీ కాస్తే ఈ వెన్నని దాంట్లో నుంచి నెయ్యి వస్తుంది. ఆ నేతిలో ఒక ఒత్తి వేస్తే వెలుగుతుందా లేదా? మరి వెలగదన్నారు కదా ఇందాక మీరు, వెలుగుందా లేదా? అలా నీవు కూడా నాలుగు శరీరాలను విచారణ చేయగలిగినప్పుడు ఆ స్థితిని పొందుతావు. అయితే ఆత్మ శాశ్వతమైనది అని చెప్పబడుతున్నది. నయనం చిందంతి శస్త్రాణి నయనం దహతి పావక నచైనం క్లేదయ అంత్యాపో నశోషయతి మారుతః అచ్యద్యోయ మదాహోయం అక్లేద్యోష ఏవచ నిత్య సర్వం గతస్థాణు రచలోయం సనాతనః. ఆత్మను ఆయుధాలు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడపజాలదు, వాయువు కదిలించలేదు అని శాస్త్రంలో చెప్పింది. అయితే విచారణ చేయాలి కదా మనం. నయనం చిందంతి శస్త్రాణి, ఆయుధాలు ఛేదింపజాలవు. ఆయుధం అంటే ఏమిటి? మన ఇంట్లో కూరగాయలు కోసుకునేవా, లేకపోతే మనం పొలంలో పంటలు కోసేయా? మన ఇంట్లో కూరగాయలు కోసే ఆయుధం కాదు, మనం పొలంలో వెళ్ళి పైరు ఏదైనా పంటను కోసే ఆయుధం కాదు. అయితే ఏమిటి ఆయుధం? మాట. మాటను విచారణ చేసి మాటను నువ్వు మాట లేకుండా ఎప్పుడైతే మౌనమవుతావో అదే ఆయుధం. మాట ఉన్నంతకాలం నువ్వు మాయ అవుతున్నావు. ఆ మాటలో ఉన్న అంతరార్థాన్ని గ్రహించి, ఇప్పుడు నేను చెప్పకపోతే మీకు అర్థం కాదు, మీరు చెప్పకపోతే నాకు అర్థం కాదు. అలా మాటను విచారణ చేయాల్సి వచ్చింది. విచారణ చేసినప్పుడు ఎట్లా ఉందంటే అది ఆయుధం, మాటకు అందకుండా ఉంటుంది. నయనం దహతి పావక, అగ్ని దహింపజాలదు. అగ్ని అంటే మనం ఇప్పుడు వంట చేస్తున్నారు, ఆ అగ్నిలో వేస్తే తగలబెట్టకుండా ఉంటుందా అంటే అగ్నికి మూడు గుణాలు ఉన్నాయి, అది మనలో ఉన్నవి. ఇక్కడ విచారణ చేయమన్నారు కానీ అక్కడ విచారణ చేయమని చెప్పలేదు. ఏమి గుణాలంటే శబ్దము, స్పర్శ, రూపము. శబ్దానికి కానీ స్పర్శకు కానీ రూపానికి కానీ అందకుండా ఉన్నది ఆత్మాతీతం. ఇక్కడ అతీతమైన భావాన్ని చెప్పారు. అలాగే జలములో వేస్తే తడవదట. జలానికి ఎన్ని గుణాలు ఉన్నాయి? నాలుగు గుణాలు ఉన్నాయి. శబ్దము, స్పర్శ, రూపము, రసము. రుచితో చూడటానికి కూడా అందకుండా ఉన్నదని దీని యొక్క భావన. అయితే ఈ ఆత్మకి ఇక్కడ ఈ స్థితిగా నువ్వు విచారణ చేసినప్పుడు అక్కడ ఎట్లా ఉన్నావు అంటే చావు లేదు, పుట్టుక లేదు. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితావాన భూయః అజో నిత్యశాశ్వతోయం పురాణం నా హన్యతే హన్యమాన శరీరే. నేను పుట్టనే లేదు, పుట్టుకలేని దానికి చావు ఎక్కడ ఉంటుంది? కాబట్టి అలాంటి స్థితిని మనము విచారణ చేసి ఈ ఆత్మ ఒక శరీరాన్ని వదిలి ఎట్లా వదులుతుంది అనేది మనం నాలుగు శరీరాలను విచారణ చేస్తే అర్థమవుతుంది. ఎక్కడ విచారణ చేస్తావు నీవు అంటే గురువు ద్వారా విచారణ చేయాల్సి వస్తుంది. గురువు లేకుండా ఎవరికి ఈ విద్య లభ్యం కాదు. కాబట్టి మీరందరూ కూడా అలా విచారణ చేసి పెద్దల ద్వారా శాస్త్రాన్ని విచారణ చేసినప్పుడే ఈ విషయం అర్థమవుతుందని మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి నా నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జయతల సద్గురు ప్రభు మహారాజుకు జై. మరి శ్రీ శాంతానంద సాయిబాబా గారు మరి చాలా చక్కగా వివరించారు. ఎందుకంటే మనకు తెలిసిన విషయాన్నైనా కానీ పెద్దలు మనకు అర్థమయ్యేట్లుగా వివరిస్తారు ఒక్కోసారి. అది మనం పట్టుకుంటే చాలు, మనకు గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు శరీరానికి 4 అవస్థలు చెప్తారు. అంటే శరీరం ఉందనుకోమ్మ, 4 మార్పులు చెందుద్ది. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జర తథా దేహాంతర ప్రాప్తి. అంటే దీనికి బాల్యం ఉంది, అదొక స్థితి. యవ్వనం అదొక స్థితి, వృద్ధాప్యం అదొక స్థితి, మరణం అదొక స్థితి. 4 స్థితులు. ఐదోది ఇంకోటి చెప్తారు, అది అందరూ తెలుసుకోలేరు. భగవద్గీతలో పరమాత్మ చెప్పారు, తదా దేహాంతర ప్రాప్తి. శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా ఇంకో శరీరాన్ని ధరించే అవస్థ కూడా ఒకటి ఉంది అని సూచించారు. ఓకే, ఇది శరీరానికి సంబంధించి. జీవుడికి 4 అవస్థలు మనకి ఇప్పుడు వారు చెప్పారు శరీరాల గురించి. అంటే 4 ఆవరణలు, 4 శరీరాలు. ఎన్నవి మనం ఒకటే అనుకుంటాం, ఇందులో ఒకటే ఉందనుకుంటాం, కానీ ఇందులోనే ఎన్ని ఉన్నాయని చెప్పారు గురువుగారు? 4 చెప్పారు. ఏంటవి? స్థూలము, సూక్ష్మము, కారణము, మహాకారణం. అమ్మయ్య, 4 మనకు అర్థమైంది. 4 శరీరాలు, స్థూలము, సూక్ష్మము, కారణము, మహాకారణం. ఇది 4 ఎప్పుడెప్పుడు పనిచేస్తాయి? ఎప్పుడెప్పుడు పనిచేస్తాయి అంటే మనకి తేలిగ్గా అర్థం కావడానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు అర్థమయ్యేది. మనకి జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి, తురియం, ఇవి 4 చెప్తారు అవస్థలు. అవునా? జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి, తురియం. జాగ్రత్త అంటే ఇప్పుడు మేలుకుతూ ఉంటాం, జాగ్రత్త అంటే మేలుకుతూ ఉంటాం. స్వప్నము అంటే కలలు కనటం. స్వప్నం అంటే ఏంటి? కలలు వచ్చే స్థితి. సుషుప్తి అంటే గాఢ నిద్రపోవడం. సుషుప్తి అంటే గాఢ నిద్రపోవడం. తురియం అంటే అది యోగ సాధన ద్వారా పొందబడేటువంటి సమాధి స్థితి అనుకోండి. ఇప్పుడు జాగ్రత్త అవస్థలో పనిచేసేది స్థూల శరీరం. స్థూల శరీరం ఎప్పుడు పనిచేస్తుంది? జాగ్రత్త అవస్థలో. సూక్ష్మ శరీరం స్వప్నావస్థలో, కారణ శరీరం సుషుప్తావస్థలో, మహాకారణ శరీరం తురియావస్థలో. ఒక్కో అవస్థలో ఒక్కో శరీరం పనిచేస్తుంది.
అవునా? అయితే ఈ నాలుగు అవస్థల్లో నలుగురు అధిదేవతలు అభిమానులు ఉన్నట్లుగా మళ్ళా చెప్తారన్నమాట. విశ్వడు, తైజస్సుడు, ప్రాజ్ఞుడు, ప్రత్యేగాత్మ నలుగురు ఉన్నారని చెప్తారు. మనకు అర్థం కావడం కోసమే ఇట్లా విడదీసి చెప్తేనే మనకు అర్థమైంది, విడదీయకపోతే అర్థం కాదు. ఇట్లా విడదీసి అర్థం చేసిన తర్వాత మళ్ళీ తర్వాత అర్థమైంది, విశ్వడుగా ఉన్నది నేనే, తైజస్సుడుగా ఉన్నది నేనే, ప్రాజ్ఞుడుగా ఉన్నది నేనే, ప్రత్యేగాత్మగా ఉంది నేనే, ఎంతమంది లోపల ఎక్కడున్నారని తర్వాత తెలీదా? అదే నేను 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 అని పలికేటువంటిది. ఆ నేను అనేటువంటిది అది మనం గుర్తించగలిగితే చాలు. వారు చాలా చక్కగా మనకు అర్థమయ్యేట్లుగా వివరించారు. చాలా సంతోషం. ఇప్పుడు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.